మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఫోటోగ్రాఫర్లు నిడారంభంగా నిర్వహించుకున్నారు. ఫోటోగ్రఫీ పితామహుడు లూయిస్ జయంతి సందర్భంగా ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని నిర్వహించారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
అద్భుతమైన జ్ఞాపకాలు, తియ్యటి అనుభూతులు, మధుర ఘట్టాలు, గొప్ప సన్నివేశాలు, వెలకట్టలేని దృశ్యాలను పది కాలాల పాటు పదిలంగా మన కళ్ళ ముందు ఉంచేదే ఫోటో. కరిగే కాలంలో చెదరని మధుర స్మృతులకు ప్రతిబింబాలు ఫోటోలు. ప్రతి ముఖ్య సన్నివేశాన్ని కెమెరాలో బంధించి జీవితకాలం వాటిని పదిలంగా దాచుకొని అలనాటి జ్ఞాపకాల్ని మళ్ళీ మళ్ళీ తనివి తీరా వీక్షించుకునే అవకాశాన్ని ఇచ్చే తీపి గుర్తులు. ఈరోజు వరల్డ్ ఫోటోగ్రఫీ డే.
ఫోటో అంటే ఇష్టం ఉండనిది ఎవరికి? ఫోటో దిగడం మీద ఎంత సరదా ఉంటుందో తీయడానికి అంతే ఉత్సాహం ఉంటుంది. రోడ్డు మీద వెళ్తున్నాం, పక్కనే ఓ అందమైన పక్షి కనపడింది. వెంటనే దానిని మన స్మార్ట్ ఫోన్లో బంధించేస్తాం. దానిని అందరికీ పంపించి సంబరపడిపోతాం. ఫోటోలో మనం కనబడాలని ఎంత ఉబలాట పడతామో ఫోటో తీయడానికి అంత ఉత్సాహం చూపిస్తాం.
జీవితంలో అపురూపమైన క్షణాలు, లిప్తపాటిలో జరిగే ముగ్ధ మనోహర దృశ్యాలను జీవితకాలం పట్టి ఉంచగల అవకాశం ఫోటోగ్రఫీకి మాత్రమే సాధ్యం. ఉరుకులు పరుగులుగా మారిపోతున్న మనిషి జీవితాన్ని ఒక్కసారి తనివి తీరా తరచి చూసుకోగల అవకాశం కల్పించేది అదే. కాలాన్ని కటకాలతో బంధించి ఫ్రేముల్లో ఒద్దికగా అమర్చేయగల నైపుణ్యాన్ని ఫోటోగ్రాఫర్లు సొంతంగా సాధిస్తున్నారు.
ఈరోజు నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం తరపున అందరికీ ఫోటో వీడియో సంబంధిత అందరికీ మిక్సింగ్ యూనిట్లకి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఫోటోగ్రఫీ యూనియన్స్ ప్రతి ఒక్కరు ఫోటోగ్రాఫర్లో బ్రతుకుతున్న ఫీల్డ్కి సంబంధించిన ప్రతి ఒక్కరు బ్రతుకుతున్న అందరికీ శుభాకాంక్షలు. తర్వాత ఫోటోగ్రఫీలో మనం ఉన్నాము, గుంటకల్లో ఒక యూనియన్ ఉంది, అందరూ బాగుపడతాం. ఫోటోగ్రఫీ నుంచి చాలా మంది కుటుంబాలు జీవిస్తున్నారు. ఇంతవరకు ప్రభుత్వాల నుంచి మనకు ఎటువంటి సహాయం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా మనము ప్రభుత్వానికి ప్రతి ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ ఫోటోగ్రఫీ కావాల్సినదే, ఏ ఎలక్షన్కి ఏ ప్రతి దానికి ఫోటో ఫోటోగ్రఫీ ఫోటోగ్రఫీ కావాల్సినదే, వీడియోగ్రఫీ కావాల్సినదే. కానీ ఇంతవరకు ఏ నాయకులు ఫోటోగ్రాఫర్ కోసం ఒక ప్లాట్, ఒక కాలనీ ప్రతి నాయకునికి చెప్పినాం, ప్రతి ఎమ్మెల్యే వాళ్ళకి చెప్పినాం, ప్రతి గవర్నమెంట్ వాళ్ళకి చెప్పినాం, సార్ మాకు ఒక ఇది కాలనీ కావాలా, మాకు ఒక ప్లాట్స్ కావాలా, ఫోటోగ్రాఫర్ చాలా బీదోళ్ళు సార్, అందరూ చిన్న చిన్న అప్పులు చేసుకొని, లోన్లు తెచ్చుకొని, కెమెరాలు తీసుకొని అందరూ చిన్న చిన్న వ్యవస్థ నుంచి, చిన్న చిన్న పేద కుటుంబాల నుంచి బతికే ఫోటోగ్రాఫర్లకి ఇప్పటికీ సొంత కళ, సొంత ఇంటి కళ అనేది లేదు సార్. లోన్లు కానీ ఏ విషయంలో కానీ ప్రభుత్వాలు ఇంతవరకు ఫోటోగ్రాఫర్ కానీ వీడియోగ్రాఫర్ని సహకరించింది ఏ దీంట్లో చరిత్ర లేదు ఈ రోజుకి. సో దయచేసి ప్రభుత్వాలు ఈ రోజన్నా కనువిప్పు చేసి మా ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్ల జీవితాలని కొద్దిగా ఆదుకోవాలని ప్రార్థిస్తున్నాం.
నమస్కారం అండి, నా పేరు మారుతి ప్రసాద్, నేను ఫోటోగ్రాఫర్ గుంటకల్లో. ఈరోజు నూట ఎనభై ఐదవ ఫోటోగ్రఫీ డే దినోత్సవ సందర్భంగా మేమంతా సెలబ్రేషన్ జరుపుకున్నాం. కానీ మా ఫోటోగ్రాఫర్లకి గవర్నమెంట్ నుంచి ఎటువంటి చేయూత ఉండట్లేదు. ప్రతి ఒక్కసారి స్కిల్ డెవలప్మెంట్ పేరుతో మిగిలిన అన్ని వృత్తుల వారికి, అనేక రంగాల వారికి సహాయ సహకారాలు అందుతున్నాయి. కానీ ఫోటోగ్రఫీ సంబంధించిన ఏ వారికి మాత్రం ఎటువంటి లాభం జరగట్లేదు. ఈ స్కిల్ డెవలప్మెంట్ పేరుతో అందరికీ ఆర్థిక రుణాలు కానీ, ఆర్థిక అవసరాలకి సహాయాలు కానీ ప్రతి గవర్నమెంట్ తరఫున, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఇది ఏదైనా కావచ్చు, కానీ మా ఫోటోగ్రాఫర్స్ మాత్రం ఎటువంటి సహాయం లేదు, దొరకట్లేదు. ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వారే. వారికి కూడా గవర్నమెంట్ ఇలాంటి సహాయ సహకారాలు, లోన్ల విషయాలు కావచ్చు, స్థలాల విషయాలు కావచ్చు, ఇలాంటి ఏ విషయాల్లో అయినా ఆదుకొని అందరికీ అండగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మనము గుంటకల్లో నూట ఎనభై ఐదవ సం వరల్డ్ ఫోటోగ్రఫీ సందర్భంగా సంబరాలు చేస్తున్నాము.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి మరియు ఫోటోగ్రాఫర్ మిత్రులకి, నా సీనియర్స్కి, జూనియర్స్కి అందరికీ నమస్కారం. ఈరోజు నూట ఎనభై ఐదవ ఫోటోగ్రఫీ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ప్రపంచ ఫోటోగ్రఫీ జరుపుకోవడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మన ప్రభుత్వాలు, చాలా ప్రభుత్వాలు వచ్చాయి పోయాయి, కానీ వీళ్ళు స్కిల్ డెవలప్మెంట్ అనే స్కీమ్ తీసుకొచ్చి లేని వాళ్ళని తీసుకొస్తున్నారు, కానీ ఉన్న ఫోటోగ్రాఫర్లకి ఎటువంటి అవకాశాలు కానీ ఏది చేయట్లేదు. అదేవిధంగా ప్రజెంట్ ఉన్న వస్తున్న ప్రతి ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ మధ్యతరగతి మరియు పేద కుటుంబం నుంచి వచ్చేవాడే, దాని మీద ప్యాషన్తో వస్తున్నాడు. ఈరోజు ఆ ప్యాషన్ కాస్త చావుల దాకా తీసుకెళ్తుంది. చాలామంది ఫోటోగ్రాఫర్లు చనిపోవడం జరిగింది. కనీసం ప్రతిసారి సరైన ఆర్థిక ఇది లేక చనిపోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి దాన్ని ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఫోటోగ్రాఫర్ని ఒక హౌస్ పరంగా అయితే ఏముంది, ఒక ఆర్థిక పరంగా అయితే ఏముంది ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులకు నమస్కారం.